మామిడికాయ తొక్కు రెడీ. ఇక మేము మామిడికాయ తొక్కు పెడుతున్నాం. తొక్కు ఇగో ఎల్లిగడ్డలు తీస్తున్నాను, అన్నీ తయారు చేసి పెట్టుకుంటున్నాం. రేపు తొక్కు కలుపుతాం. రాత్రి 11 గంటలకు అల్లం తీస్తున్నాం.
Guys, welcome to my channel Zindagi. ఈ పాటికే మీకు అందరికి అర్థమై ఉంటుంది కదా ఫ్రెండ్స్, మేము ఏం చేస్తున్నామో. అదే అండి, తొక్కు పెడుతున్నాము. తొక్క ఏంటి అని అనుకుంటున్నారా? అదే avakaya Pachadi, కారం, మీరు ఏదైనా అనుకోండి, మేమైతే తొక్కే అంటాం, తొక్కు పెడుతున్నాం. సో నేను పెట్టేది అల్లం తొక్కు. అల్లం తొక్కుకు మామూలు పని ఉండదు అసలు. అల్లం ఎల్లిగడ్డ క్లీన్ చేయడమే పెద్ద పని. సో అందుకని మేము అల్లం ఎల్లిగడ్డ ముందు రోజే క్లీన్ చేసుకున్నాం. అండ్ రెండో రోజు ఏం చేసినాం చూస్తున్నారు కదా, కాయలు తెప్పించినాం, కట్ చేపించినాం, ఇలా కడిగి ఆరబెట్టుకున్నాం అనమాట. ఇది ఒక పనే. కాకపోతే ఇది ఏంటంటే ముందు రోజు అది చేసుకోవడం వల్ల ఇది కొంచెం ఈజీ అయిపోతుంది. అన్నీ ఒకటే రోజు అంటే చేయలేము. సో అందుకనే మేము ముందు రోజు పెద్ద పని చేసేసుకున్నాం. ఇప్పుడైతే ఈ కాయలను కడిగి ఆరబెట్టేసిన. ఈ కాయలు ఎంత మంచిగా ఆరితే మన పచ్చడి అనేది అంత బాగా నిలువ ఉంటుంది. ఇయర్ లాంగ్ ఉండాలి కాబట్టి మనం అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ నేను తీసుకున్నవి 120 కాయలు. 120 కాయల్లో ఒక 20 కాయలు అయితే వేస్ట్ అయిపోయినాయి. ఆ 100 కాయలకి నేను ఒక 5 కేజీల నూనె వాడినాను. 5 కేజీల పల్లీల నూనె అనమాట. ఈ నూనె పొయ్యి మీద పెట్టేసి కొంచెం బాగా పెద్ద మంట పెట్టేస్తే మనకు వేడైపోతుంది. వేడైన తర్వాత దీంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకొని అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు పొయ్యి మీద పెట్టుకోవాలి. అది బ్రౌన్ కలర్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసి అది పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఏం చేయాలి అంటే అది కూల్ అయిపోవాలి. కూల్ అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఏదైతే ఉంటుందో దాంట్లో వేస్తే పచ్చివాసన పోతుంది. తర్వాత మిగతా పొడులన్నీ యాడ్ చేసుకోవాలి. అవన్నీ మనం వీడియోలో చూద్దాం. నెక్స్ట్ ఏంటంటే మనం కొట్టించిన కాయలు ఆ ముక్కలు ఏవైతున్నాయో వాటికి పీసు పైన ఒకటి లేయర్ లాగా ఉంటుంది అనమాట, పేపర్ లాగా ఉంటుంది. అది ఖచ్చితంగా తీసేసుకోవాలి. అది తీసేసుకోకపోతే పచ్చడి ఇంకా అయిపోయినట్టే, మనం పడిన శ్రమ అంతా వేస్ట్ ఇంకా. అందుకని అది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కొంచెం పని అయినా సరే నిదానంగా తీసుకుంటే బెటర్. అది తీసుకొని బాగా అసలు అది ఎంత వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నాకు ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు నేను జీలకర్ర ఆవాలు వేసేసిన. ఇవి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం పెట్టేది అల్లం పచ్చడి. అల్లం పచ్చడిలో ఇవి ఏమవుతాయి అంటే అల్లం కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. అండ్ ఇలా చూడండి, ఇలా బ్రౌన్ కలర్ రావాలి. ఇవి మన జీలకర్ర ఆవాలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అనేది కిందికి దించి పెట్టేసుకుందాం. అండ్ మేమైతే అన్ని పొడులు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అవన్నీ రెడీ అయిపోయినాయి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఈ ముక్కలు ఒకటి ఆరిపోతే ఇంకా మన తొక్కు కలపడమే ఆలస్యం అనమాట. అప్పటి వరకు టైం పాస్ చేస్తూ టీవీ చూస్తూ పాటలు పాడుకుంటూ ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. అసలు నలుగురం కలిసి చేసే పని ఏదైనా సరే, అది ఎంత పెద్ద పని అయినా సరే అసలు అలసట అనేదే ఉండదు. పని అసలు ఎంత చేస్తున్నాం అనేది కూడా తెలియదు అనమాట. అలా ఎంజాయ్ చేస్తూ చేసినాం అనమాట.
ఇప్పుడు చూడండి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఆయిల్ అయితే చల్లగా అయిపోయింది. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసి చూస్తున్నాను నేను, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అల్లం ఎల్లిగడ్డ వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఏమవుతుంది, పొంగిపోతుంది. అందుకనే వేడిగా ఉన్నప్పుడు ఎప్పుడు వేయొద్దు ఫ్రెండ్స్, అదొకటి చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. చూడండి నేను వేడి మొత్తం పోయినాక అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా, అప్పుడు ఆ పచ్చి వాసన పోతుంది అనమాట. ఉన్న కొంచెం వేడికే ఈ అల్లం ఎల్లిగడ్డ వేయగానే ఆయిల్ కూడా చల్లగా అయిపోతుంది, దీంట్లో ఉన్న పచ్చి వాసన కూడా పోతుంది అనమాట. ఇప్పుడు అల్లం దాంట్లో వేసినాక బాగా కలుపుకోవాలి. ఆయిల్కి అల్లం అంతా మిక్స్ అయిపోవాలి. ఇలా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకు ఫ్లేవర్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. అండ్ దీంట్లోకి మనం పసుపు యాడ్ చేస్తాము. పసుపు కూడా ఏంటంటే ఎక్కువ వేయొద్దు, ఒక టేబుల్ స్పూన్ వేసి దానిపైన కొంచెం వేసిన. మనం పసుపు ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే మన తొక్కు అనేది తొందరగా నల్లగా అయిపోతుంది. ఈ అల్లం తొక్కు ఎంత ఎర్రగా ఉంటే మనకు అంత టేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటి, మన హీరోయిన్ కారం. హీరోయిన్ అని ఎందుకంటున్నా తెలుసా, మన తొక్కుకు హీరో ఎవరు, అల్లం ఎల్లిగడ్డ. అండ్ హీరోయిన్ వచ్చేసి కారం అనమాట. ఈ రెండు ఉంటేనే సినిమా హిట్ అవుతుంది. ఈ రెండు ఉంటేనే మా ఆవకాయ స్టోరీ కంప్లీట్ అయిపోతుంది. ఈ రెండు లేకపోతే ఇంకా వేస్టే కదా అదనమాట. అండ్ ఇప్పుడు ఈ తొక్కుకు నేను కొలతలు స్పెసిఫిక్గా కొలతలు అనేవి ఏమి ఉండవు. ఒక 30 కాయలకు 1 కేజీ కారం పొడి వాడతాను నేను. అది కూడా ఏంటంటే కొంచెం ఘాటుగా ఉంటే కొంచెం పక్కన పెట్టి తర్వాత కలుపుకుంటాను అనమాట. అండ్ సాల్ట్ కూడా అంతే అండి, నేను రాక్ సాల్ట్ పొడి చేపించింది వాడుతున్నాను. ఇది కూడా ఒకటికొకటి వేస్తారు, అలా వేసుకోవద్దు, కొంచెం తక్కువ వేసుకోండి. కావాలంటే పైనుంచి కలుపుకున్న ప్రాబ్లం ఏం లేదు. కొంచెం ఎక్కువైంది అనుకోండి మళ్ళీ సంవత్సరం వరకు దాన్ని భరించాల్సి వస్తుంది, అది చూసుకోండి. ఇప్పుడు నేను వేసింది ఆవపిండి. ఈ ఆవపిండి కూడా ఏంటంటే ఎక్కువ వేసుకోవద్దు, ఏంటంటే మనం ముక్క స్టిఫ్నెస్ కోసం వేసుకుంటాము. ఇది నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి, ఇది కొంచెం ఫ్లేవర్ కోసం వేసుకుంటాం అనమాట. ఇవి కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే మన పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది. నల్లగా కావద్దు అనుకుంటే కొంచెం తక్కువనే వేసుకోండి, ఓన్లీ ఫ్లేవర్ రావడానికే వేసుకోండి. ఇప్పుడు వేసిన ఇదంతా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన ముక్కలు చాలా ఎక్కువ కదా, మనం తీసుకుంది నియర్లీ 8 to 10 kgs ముక్కలు. వాటిని అన్నింటిని ఒక పెద్ద గిన్నెలో వేసుకొని దాంట్లో ఎల్లిపాయలు ఎంత వేసుకుంటే మనకు అంత బాగుంటుంది. ఎందుకంటే ఈ కారంలో ఈ మసాలాలో ఆ ఎల్లిపాయలు కూడా బాగా ఊరి మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. సో ఆ ఎల్లిపాయలు కూడా దాంట్లో కలుపుకున్నాక మన ఈ ఏదైతే మనం రెడీ చేసుకుని ఈ కారం ఈ మిక్చర్ ఏదైతే ఉందో ఈ పేస్ట్, అది మొత్తం ఒకేసారి వేయొద్దు. ఒక హాఫ్ వేసి ఫస్ట్ హాఫ్ని జాగ్రత్తగా కలుపుకోవాలి. అంటే ఇప్పుడు హాఫ్ వేసినాము, స్పూన్తో కలపొద్దు. స్పూన్తో కలిపితే అస్సలు కలవదు, చేయితోటే కలిపితే మసాలా అనేది మంచిగా ముక్కలకు పడుతుంది అనమాట. ఇలా బాగా పట్టించేసి నెక్స్ట్ తర్వాత మిగతాది కూడా వేయాలి. ఎందుకంటే ఇలా కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపండి, ఎందుకంటే ఈ ముక్కలకు పీస్ ఉంటుంది కదా, ఆ పీసు కొంచెం కట్ అయ్యే అవకాశం ఉంటుంది, చేతికి గుచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం నిదానంగా కలుపుకోండి, నిదానంగా పట్టియండి. మనం ఎంత నిదానంగా చేస్తే పచ్చడి అంత అంత హిట్ అయిపోతుంది అనమాట. తొందర పడాల్సిన అవసరం ఏమీ లేదు. మెల్లమెల్లగా కొన్ని కొన్ని కాయలకు కొంచెం కొంచెం ఈ మసాలా పట్టిస్తూ ఉండండి అనమాట. ఇలా చేసిన తర్వాత మిగతాది కూడా కలిపేసుకోండి దీంట్లో మిగతా కారం కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే ముందే మనం స్పూన్ పెట్టినాం అనుకోండి సరిగ్గా కలవదు అనమాట. చూడండి, కింది నుంచి అలా ముక్కలు తీస్తూ మనకున్న పేస్ట్ను ఆ ముక్కలకు అలా చేతితో అలా మసాజ్ చేస్తూ ఉంటే ఆ పేస్ట్ అనేది మంచిగా పడుతుంది దీనికి ముక్కలకి. అందుకోసమే నేను చేతితో కలుపుకోమని చెప్తున్నా. అండ్ కొంచెం ఘాటు అయితే ఉంటుంది, మనం తినే తొక్కుకు అంత ఘాటు భరించకపోతే ఎట్లా, సంవత్సరం వరకు మరి టేస్టీగా ఉండాలి కదా, తినాలి కదా, కొంచెం ఘాటు అయితే ఏం కాదు, భరించుకుందాం. అండ్ ఇప్పుడు కూడా మిగతాది మొత్తం కలిపేస్తున్నారు చూడండి, మిగతా పేస్ట్ కూడా వేసేస్తున్నారు. మిగతా పేస్ట్ కూడా వేసేసి కొద్దిసేపు స్పూన్తో చేతితో కలుపుకొని, ఎందుకంటే మిగతాది కూడా ఆ ముక్కలకు మొత్తం పట్టించిన తర్వాత అప్పుడు మనం స్పూన్తో కలుపుకుందాం. స్పూన్తో అప్పుడు కలిపితే ఏం అవ్వదు ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ పేస్ట్ అంతా ముక్కలకు పడుతుంది కాబట్టి ఇంకెక్కడ ఏమన్నా కొంచెం ఉంటే అప్పుడు స్పూన్తో కింది పైనది పైన కింది కానేస్తే సరిపోతుంది. చూడండి, మేము నలుగురం ఉన్నాం కదా, నలుగురం తలాకొక చెయ్యేసి అలా స్పూన్తో కలిపేసినాం. చాలా ఎక్కువ ముక్కలు కదా ఇది, ఒక పెద్ద గిన్నెలో వేసి అలా కలుపుతున్నాం. అండ్ ఎంజాయ్ చేస్తూ కలుపుతున్నాం. మరి ఒకరినొకరం ఇమిటేట్ చేసుకుంటూ, నువ్వు ఇలా కలిపావు, నువ్వు అలా కలిపావు అని అలా ఇమిటేట్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ జోక్స్ వేసుకుంటూ ఇలా బాగా ఎంజాయ్ చేస్తూ అసలు పచ్చడి చేసుకున్నాం అనమాట. ఈ పచ్చడి చేసేటప్పుడు అయితే ప్రతి ఒక్కరికి మన చిన్నతనం అయితే గుర్తొస్తుందండి. చిన్నతనంలో ఈ తొక్కు పెట్టడం హడావిడి మామూలుగా ఉండేది అసలు. ప్రొద్దున్న నుంచి రాత్రి వరకు అసలు అదొక పెద్ద పండగలాగా. అండ్ ఇప్పుడైతే మిక్సీలు ఉన్నాయండి, అసలు ఈజీగా ఇలా పొళ్ళు తయారు చేసేస్తున్నాం. కానీ అప్పుడు అలా కాదు కదా, పాపం అమ్మమ్మలు నానమ్మలు అమ్మలు ఆ ఇసురాళ్ళు పెట్టి అవి ఆవాలేసి అసలు ఇసిరేవాళ్ళు. ఇసరడం అంటే మామూలుగా ఉండదు అసలు, అది అంత తొందరగా పౌడర్ అవ్వవు. పాపం మార్నింగ్ నుంచి డే నైట్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తీసుకోవడము అండ్ ఆవాలు పొడి చేసుకోవడము, ప్రతి ఒక్కటి అసలు హడావిడి హడావిడిగా ఉండేది అసలు. ఇదంతా మేము చేస్తుంటే అప్పుడు అమ్మలు అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళందరూ గుర్తొచ్చేవారు. అమ్మ ప్రతి ఒక్క అమ్మకు నానమ్మకు నా అమ్మమ్మకు అందరికీ హ్యాట్స్ ఆఫ్ అసలు. మీరు నేర్పించిందే మేము నేర్చుకున్నాం, మీరు చేసిందే మేము చేస్తున్నాం. చూడండి, ఇలా అంతా కలిపిన తర్వాత ఒక్కసారి సెట్ చేసి పెట్టుకుంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది నెక్స్ట్ డేకి.
ఇప్పుడు అసలు కథ. అమ్మమ్మ నాయనమ్మ చూడండి మీరు ఏడున్నారు. అమ్మ నువ్వు చేసింది అమ్మ నేను చేస్తున్నాను. ఇలా చిన్నప్పుడు మాకు కూడా ఇట్లా కలిపి ముద్దలు పెట్టేదానివి కదా. మా పిల్లలైతే తొక్కు స్టార్ట్ చేసిన నుంచి అమ్మ ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు పెడతావు అమ్మ, ఎప్పుడు పెడతావు అని ఇప్పటికి 2 టైమ్స్ వచ్చి అడిగి వెళ్ళారు అసలు. చూడండి ఇలా వేడి వేడి అన్నము నెయ్యి వేసి ఇందులో కలిపితే అసలు అమ్మమ్మ నాయనమ్మ స్వర్గం నుండి చూస్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. ఇలా వేడి వేడిగా కలిపి ముద్దలు పెడుతుంటే సూపర్ అసలు. చూడండి మా ఫ్రెండ్స్ కూడా చిన్నపిల్లలాగా నాకు ముందు నాకు ముందు అని ఫైటింగ్ చేస్తున్నారు. అలా వాళ్ళు కూడా అట్లా అసలు నిజంగా ఈ అనుభవం అసలు ఎంత చెప్పినా అసలు తీరందండి అసలు. వాళ్ళు చూడండి వాళ్ళు చిన్న పిల్లలాగా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. కొంచెం సాల్ట్ తక్కువైంది, ఆ సాల్ట్ కొంచెం యాడ్ చేసేసిన నేను. అండ్ చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా మా తొక్కు టేస్ట్ చూడండి, అసలు టేస్ట్ చూసి ఎట్లా ఉందో చెప్పండి. మీరు ఏం తొక్కు పెట్టారు? మేమైతే అల్లం తొక్కు పెట్టినాం, మీరేం తొక్కు పెట్టిర్రు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీతో ఎలా ఎంజాయ్ చేస్తారు, మీ ఆవకాయ స్టోరీ ఏంటి మాకు కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ డే ఏంటంటే మనం మూత తీయగానే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. అదైతే నేను వీడియో షూట్ చేయలేనండి, సారీ. ఇలా తొక్కు బాగా కలిపేయండి కింది నుంచి పైకి, పైనుంచి కిందికి, ఎందుకంటే ఆయిల్ అంతా పైకి వచ్చేసి మసాలా అంతా కిందికి వెళ్ళిపోతుంది. బాగా కలిపేయండి. అండ్ జాడీలో పెట్టుకునే ముందు ఒక చిన్న ప్రాసెస్, చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాము, మేము నేర్చుకున్నాము, ఇప్పుడు మేము చేయడం వల్ల మా పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఆవకాయ జాడీకి అయితే మంచిగా బొట్లు పెట్టేసి కంకణం కట్టి అప్పుడు మనం చేసిన తొక్కు దాంట్లో నింపుకోవాలన్నమాట. ఇది మనకు ఏదో ఏమంటారంటే ఇప్పుడు నవేడేస్ ప్రతిదీ ట్రెండింగ్, ప్రతిదీ సోషల్ మీడియా కోసం చేస్తున్నారు కాబట్టి దీని ఇంపార్టెన్స్ తెలియకపోవచ్చు. కానీ మేమైతే చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగినాం ఇది. సో ఇది ఏదో వీడియో కోసమో ఏదో చేయడం కాదు, ప్రతిసారి ఇలానే చేస్తాము. ఇది మేము నేర్చుకున్నాము, మేము మా పిల్లలకు నేర్పిస్తున్నాం. సో మీరు మీ పద్ధతిలో ఎలా చేస్తారు మీరు కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆవకాయని పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా కొత్త ఆవకాయ అయినా సరే మనం 1 ఇయర్ వరకు అయినా సరే అప్పుడప్పుడు తీసి కలుపుతూ ఉండాలి. దాన్ని కలుపుతూ ఉంటేనే మనకు ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ అంతా పైకి వచ్చేసి కింద అంతా మిగిలిపోతూ ఉంటుంది కాబట్టి కలుపుతూ ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే జాడికి ఇలా బట్ట కట్టుకోండి. మూత పెట్టేసినాం అనుకోండి గాలి పోదు, పాడయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా బట్ట కట్టుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఇదండి మా ఆవకాయ స్టోరీ అండ్ ఇది మా ఆవకాయ జాడి. Thank you for watching my video.
Bye friends, bye bye.